డిసెంబరులో 5 గ్రహాల సంచారంలో మార్పు, 12 రాశుల జీవితంలో మార్పులు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ నెలలో మేషరాశి వారికి అదృష్టం కలిగి ఉన్నత విద్య, ఉద్యోగం, విదేశీ అవకాశాలు, ప్రమోషన్లు వంటి శుభాలు ఉంటాయి. నిలిచిపోయిన పనులు పూర్తవుతూ ప్రేమ జీవితం స్థిరంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారికి ఆర్థిక ఉపశమనం, రుణ సమస్యల పరిష్కారం లభించిన సంబంధాల్లో స్వల్ప ఒత్తిడి ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక మిథున రాశి వారికి గురువు అనుగ్రహంతో ఉద్యోగ పురోగతి, పెద్ద విజయాలు, ప్రేమ వివాహానికి అవకాశాలు, ఆరోగ్యం మెరుగ్గా ఉంటాయి. అలాగే కర్కాటక రాశి వారికి పని ప్రదేశంలో ప్రశంసలు, పోటీ పరీక్షల్లో విజయం, చట్టపరమైన సమస్యల్లో ఉపశమనం, ఇంట్లో శాంతి లభిస్తాయి. కానీ ఆహారంపై శ్రద్ధ అవసరం. ఇక సింహరాశి వారికి డిసెంబర్ అత్యంత శుభప్రదంగా ఉండి ప్రమోషన్లు, కొత్త అవకాశాలు, సృజనాత్మక రంగాల్లో మంచి గుర్తింపు, ప్రేమ జీవితంలో అందం వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.